పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము దారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను ఎన్నో చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారా?
అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నా, నా కొరకు ప్రార్థన చేస్తున్నారా? దేవాది దేవుడు ఇంతవరకు ఆయన కృపను బట్టి నడిపిస్తున్నందుకు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి 22వ తేదీ మా వారు హాస్పిటల్లో 1 తేదీ నుంచి ఉన్నారు సంకల్పాలో. అయితే అక్కడ ఉన్నప్పుడు ఒక వారం సరిగా పలకకుండా అలాగ ఉన్నప్పుడు నర్సులు చూస్తూ ఉంటారు కదా, మేము అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఐసీలో ఎవరిని పంపరు ఎక్కువగా, బయటికి లోపలికే రానీరు. అలా ఉన్నప్పుడు మా బాబు ఏం చేశాడంటే, నువ్వు ఎక్కువ రావద్దు మమ్మీ అని చెప్తా ఉన్నాడు. సరే, నాకేమన్నా ప్రేయర్ చేస్తే బాగుండు, ప్రార్థన చేస్తే బాగుండు అని అనుకుంటా ఉంటాను. సరే వెళ్ళాను. వెళ్తే ఆ నర్సు ఏం చేసిందంటే, సరిగా కళ్ళు తెరవటం లేదు అలా ఉంటాడని చెప్తా ఉంటే నేను ఆమె చెప్పక మునిపే ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా భర్త ఒక్క నిమిషం కంతా కన్ను తెరిచాడు. ఆమె సంతోషపడిపోయింది. సంతోషపడి నేను వచ్చిన తర్వాత మా బాబుకు చెప్పిందంట, మీ మదరు ప్రార్థన చేసినారు, నిజంగానే కన్ను తెరిచినాడు, ఇప్పుడు బాగున్నాడు అని చెప్పి. నిన్న వారం కనపడితే హేమలత ఆమె పేరు, నర్సు, సంకల్పాల్లో పనిచేస్తూ ఉంది. బాగా వాదించేదట దేవుని గురించి ఎప్పుడు చూసినా. అది కూడా చెప్పిందంట, వాళ్ళు వీళ్ళు చెప్తే మా ఫ్రెండ్స్ చెప్తే కూడా ఒప్పుకోను, కానీ మీ మదర్ ప్రార్థన చేయంగానే నేను మీ డాడీని చూస్తూ ఉన్నాను కదా, చాలా రోజులు మీ ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా కళ్ళు తెరవలేదు, పలకలేదు. అలా ఉన్నా ప్రార్థన చేయంగానే వెంటనే కళ్ళు తెరిచి ఆయన చూశాడు కాబట్టి ఇప్పుడు నమ్ముతున్నాను, నిజంగా దేవుణ్ణి నేను నమ్ముకున్నాను అని చెప్పిందంట. మా బాబు వచ్చి నాకు సాక్ష్యం చెప్పాడు, మమ్మీ నీ వల్ల హాస్పిటల్లో ఒక నర్సు నమ్ముకునేసింది. ఎట్లా బాబు అంటే డాడీకి ప్రేయర్ చేస్తే మరి కళ్ళు తెరిచాడు కదా, అందుకని ఆమె నర్సు దగ్గర ఉండి చూస్తుంటుంది, అంది ఎన్నో చూస్తుంటుంది కదా, అందుకని చెప్పాడు, నాకు సాక్ష్యం చెప్పాడు. నేను ప్రార్థన ఉపవాస ప్రార్థనలు వచ్చి కూడా సాక్ష్యం చెప్తాను, నేను నమ్ముకునేసాను, బాప్తీసం కూడా తీసుకుంటానని చెప్పిందంటే ఇంత సంతోషపడిపోయినా నేను. నిజంగా ప్రభా, నేను ఎక్కడికి వెళ్ళినా నశించే ఆత్మలు నాకు ఇవ్వండి ప్రభా అని అడుగుతూనే ఉంటాను, క్రొత్త ఆత్మలు కావాలని అడుగుతుంటాను. అయితే ఈ గొప్ప కార్యము దేవుడు అక్కడ చేసినందుకు దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతలు. ఆ బిడ్డ అంతము వరకు ఉండాలని హేమలత నర్సు ప్రార్థన చేయండి.
మరి తర్వాత ఇంకా ఉండలే, బాగా అయినాడు. కొంచెం దిగి ఫోర్త్ అక్కడి నుంచి థర్డ్కు కలిపి దిగించినప్పుడు ఇక్కడ కొంత నర్సమ్మ ఏం చేసింది, ట్యాబ్లెట్ నోట్లో వేసి నీళ్లు పోసింది. ఆ నీళ్లు సరిగా మింగలేక మా బావ కొడుకు దగ్గరే ఉంటే నీళ్ళు ఇరా అని అడిగితే బాటిల్ ఎత్తి ఇచ్చేసినాడు. తాగేటప్పుడు పొరపోయింది. వెంటనే తలకు కూడా స్ట్రోక్ వచ్చేసింది. అంతకుముందు అమ్మని రమ్మని చెప్పండి అని చెప్పి నన్ను పిలిపించుకొని ఆ నర్సమ్మ ఎవరు వచ్చింది ఎవరు వచ్చింది అని చెప్పి అడిగితే, అమ్మ కుర్చీ కూర్చొని అని అన్నాడు. ఐజీలో కుర్చీ కుర్చీ వేయము అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను కాళ్ళ చేతులంతా కొద్దిగా అదిమి కాళ్ళు ఆడించండి, కుర్చీలో కూర్చోపెట్టారు, ఆడించండి కాళ్ళంతా అని చెప్పినాను. చెప్పి ఆడించినారు, కాళ్ళు కూడా కొంచెం అదిమినాను. చేసి వచ్చిన తర్వాత నా దగ్గర పోయి ప్రేయర్ చేస్తా ఉంటే నన్ను ముద్దు పెట్టుకున్నాడు. నేను ఆయన తీసి ముద్దు పెట్టుకున్నాను. అదే ప్రియులారా లాస్ట్ ప్రేయర్ చేసేసి వచ్చేసినాను. క్రాస్ వేసి సిలువ వేసి వచ్చేసాను. ఆ తర్వాతనే కింద దింపారు. నీళ్లు తాగి తలకు స్ట్రోక్ వచ్చి ఇంకా ఏమీ లేదు, అలాగే ఉండిపోయాడు. అంతే. ఇంటికి తీసుకొచ్చి 2 రోజులు ఉండి సైలెంట్గా వెళ్ళిపోయాడు. తెల్లారితే నర్సమ్మ వచ్చి, ఆ సంకల్పంలో ఉండే నర్సే మరి ఆ క్లీన్ చేయడానికి కూడా అక్కడ ఉన్న ఆయా వాచ్మనే వచ్చాడు. అక్కడ వచ్చి ఆయా అతను వచ్చి క్లీన్ చేస్తూ నర్సు చూసుకుంటా వెళ్తూ ఉంటారు. నాకు ఒక చిన్న పని, చిన్న కష్టం కూడా పెట్టలేదు. అలాగే ఒక గ్లాస్ పాలు శనివారం రాత్రి తెచ్చారు. ఆదివారం అంతా ఉన్నాడు. ఇన్స్పెక్షన్ వస్తుందని ఆదివారం ఎవరిని చేర్చలే. సంఘం చర్చి స్త్రీల వాళ్ళు వచ్చారు. వాళ్ళని కూడా కొంచెం దూరంగా పెట్టి వాళ్ళు ప్రార్థన చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం రాత్రి అంతా మా మనవడు, మా పెద్ద కొడుకు బిడ్డ దీపక్ ఉన్నాడు, దగ్గరే ఉన్నాడు. మరుసటి రోజు నర్సు వచ్చింది, పాలు 10 గంటలంతా వచ్చి ఆ పైపులో పాలు పోసి ఒక చిన్న గ్లాసులో పాలు పోసింది. మళ్ళా రెండోసారి 12కు మళ్ళీ పాలు పోసింది. పోస్తే మా బాబు అక్కడే ఉన్నాడు, డాక్టర్ జయరావు అక్కడే ఉన్నాడు. ఉండి 12 1 గంటకు జావ పోస్తాము, ఇప్పుడు బియ్యం వేయించండి అంటే నేనే అలా ఏంచి మిక్సీకి వేయపోతున్నా అంతే, మమ్మీ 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 అని పిలిచేశాడు. దగ్గర కరెక్ట్గా 1:30 పైన ప్రార్థన చేస్తానే ఉన్నాను ప్రియులారా, ప్రార్థన చేస్తానే ఉన్నాను. ఆక్సిజన్ అన్నీ ఇంట్లోనే పెట్టుకుని ఉన్నాము. అంతే చేస్తూ ఉంటే నా ఎదుటనే నైస్గా చల్లగా నెమ్మదిగా వెళ్ళిపోయింది. వెంటనే బాబుకు మా మనవడు అంత నీళ్లు పైపులోనే పోసినారు. దేవాది దేవుడు విశ్రాంతిలో తీసుకున్నాడు. తప్పకుండా మహిమలోకి వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే సాయంకాలం 6 నుంచి 7:30 వరకు అందరి కొరకు, ఎవరెవరి కొరకు ప్రార్థన మాకు సహాయపడి బిడ్డలు ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్కరికి 5 నిమిషాలు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన ధూపము ఇప్పుడు లేదు ఇంట్లో. అలాగే ఉదయము 4 కానీ 5 కానీ బైబిల్ చదవంది, పేపర్ చదవడు. శనివారమే ఆరాధనకు సిద్ధపడిపోతాడు, బట్టలన్నీ సర్దుకుంటాడు. అంత మంచి నా సేవ కొరకు ప్రతిరోజు ఇంటింటా ప్రభువా పల్లె పల్లె తిరగాలి, కాళ్ళకి శక్తి ప్రభువా అని నా కొరకు కూడా ప్రార్థన చేసేవాడు. ఇప్పుడు మీరందరూ ప్రార్థించండి. ఇప్పుడు ఎక్కువగా సేవ చేయాలని ఆశ ఉంది, దేవుడు నడిపించుకోవాలి. ఆ సేవ ఉంటే నా మర్చిపోతాను, లేకపోతే ఆయన చెప్పిన మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నేను అడగకుండానే అన్నీ నాకు తెచ్చిపెట్టేవాడు, నేనేం అడగను. ప్రియులారా, కన్నీళ్ళు తుడిచే దేవుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు నాకు అదే ధ్యానం చేయాలనిపించింది. ఇంకా ఎలాంటి మంది ఎంతోమంది ఉంటారు కదా, ఇంకా చిన్న వయసు నాకంటే పెళ్ళి ఒక బిడ్డ ఉన్న వాళ్ళు, అదే కాక పిల్లలు పుట్టకుండా గర్భములు ఉన్న వాళ్ళు కూడా భర్తలు మరణించుంటారు. కానీ మా వారు 54 సంవత్సరాలు మ్యారేజ్ డే చేసుకున్నాము. జూన్ 2 వస్తే 55 పూర్తి అయిపోతుంది.
అంత కృప ఇచ్చాడు దేవుడు. గొప్ప దేవుడు, అద్భుతం చేయగల దేవుడు. కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా విశ్రాంతిలో వెళ్ళారు. దాన్ని కూడా దేవునికి కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన చేసిన మీ అందరికీ కూడా, సత్కరించిన ప్రతి అందరికీ కూడా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. వాక్యానికి వెళ్దాము. ఈ ఎపిసోడ్కి సహాయపడిన ప్రియులు ఉన్నారు. డాక్టర్ నీతి రమేష్ గారు, వాళ్ళ కుటుంబం, పిల్లలు, పాప బాబు కొరకు వాళ్ళని దేవుడు సెటిల్ చేయాలని ప్రార్థించండి. అలాగే నేను చేస్తాను. సుహాసిని డేవిడ్ రాజు గారు, ఆ కుటుంబాన్ని కూడా, కుమారుడు కుమార్తె కుటుంబం వాళ్ళు కూడా దేవుడు కృప చూపించాలని ప్రార్థించండి. నేను ప్రార్థిస్తాను. ఇద్దరు కుటుంబానికి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే లూకా తెరీసా లోకా గారు, మరి ఆ కుటుంబానికి కూడా నిండు వందనాలు. పిల్లలు దావీదు కేటరింగ్ ఉంది వాళ్ళకి. దేవునికి స్తోత్రములు. ఆ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి వాళ్ళ కొరతలు నింపబడును గాక. అరుణ ప్రభాకర్ గారు, ఆ కుటుంబానికి కూడా కుమార్తెకి సంతానం, కుమారుడికి వివాహం కావాలి. దేవునికి స్తోత్రం. వాళ్ళు కూడా అది నెరవేర్చి జరిగించినాళ్ళు ప్రార్థిస్తాము. వాక్యాన్ని కొలుద్దాము. కీర్తన గ్రంథము 116 8వ వచనం. మరణము నుండి నా ప్రాణము కన్నీళ్లు విడవకుండా, నా కన్నులు జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. ప్రార్థన. జీవాధిపతి దేవా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభువానికి వందనాలు, స్తోత్రము నాయనా. నాయనా దుఃఖం సంతోషంగా మార్చగల దేవుడు నాయనా తండ్రి ప్రభువా, చదివిన వాక్యాన్ని మీరే వివరించి మాట్లాడండి. ఏ యోగ్యత లేని నన్ను మరుగుపరచుకోండి ప్రభువా. దయగల నాయనా మీరే మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోండి తండ్రి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి మీరు వచ్చి మాట్లాడండి. పాన్సు చేసే కుటుంబాలు కూడా దీవించమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, 7వ వచనం చూస్తే, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. క్షేమం ఎక్కడ? క్షేమం విశ్రాంతి ఎక్కడ? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని దేవుడు చెప్పాడు కదా. భూలోకంలో విశ్రాంతి ఉందా?
దేవుడే చెప్పాడు కదా 90 కీర్తనలో, ఈ 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే 80 అయితే దుఃఖమే ఆయాసమే. అవును ప్రియులారా, ఆ దుఃఖము వేదన నుండి వ్యాధి నుండి మనకేం కావాలా? విశ్రాంతి కావాలి. ఆ మరణము విశ్రాంతికి ద్వారం. అవును ప్రియులారా, ఆ మరణం వచ్చి విశ్రాంతికి ద్వారము. మరి విశ్రాంతి లోపలికి వెళ్తే మనం ఏం చేస్తున్నాము? మనం ఏడుస్తుంటాము, వాళ్ళు లేరనా? లేదు మనకు ఎవరు లేరనా? మనకు తోడుగా ఉంటాడు. మీకు ఇంతకుముందు కూడా ఒక స్టోరీ చెప్పాను. ఏం చెప్పానంటే, ఒక ఇంట్లో వచ్చి తాగబోతాడు భర్త ఉన్నాడు. ఆ భర్త చెప్పులు కుట్టేవాళ్ళు. ఆడ కుడుతూ అక్కడ ఉన్నప్పుడు తాగుతా అక్కడ ఉంటారు. చాలామంది తాగేవాళ్ళు, వాళ్ళతో కూడా జతగా ఉన్న వాళ్ళంతా అలాగే ఉంటారు కదా. ఉండి సాయంకాలం అయితే అందరు వెళ్ళిపోయారు. రాత్రి అయింది, 8 పైన వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినప్పుడు ఒక ఆయన అక్కడే కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే, ఇంతకు ముందు కూడా చెప్పా మీకు, ఏమి ఇక్కడ కూర్చున్నావు, ఎవరు లేదా నీకు అంటే మౌనంగా ఉన్నాడు, తల ఊపుతున్నాడు. సరే రా మా ఇంటికి వెళ్దామని తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తే వాళ్ళ భార్య ముందే కోపం కదా, భర్త తాగుతాడు, దేనికి ఉపయోగం లేదు, పనికి రాని వాడు, కోపం వస్తుందా రాదా? తాగుబోతుళ్ళు కుటుంబాలు అంతా అలాంటి గలాట ఉంటుంది. అది దయ్యము ఏం చేస్తుందంటే, ఆ త్రాగ దయ్యము గలిబిలి పెడుతుంది ఇంట్లో. అవును ప్రియులారా, అది చేసే పనే. సరే వెళ్ళాడు. వెళ్తూ ఉంటే ప్లేట్లు టపాన్ పడతా ఉంది. ఏంది? చపాతి రొట్టి విసిరి కొడతా ఉంది. ఇంకొకటి కూడా కావాలంటే ఇంకొకరిని తీసుకొచ్చావా కూడా అని ఆమె చేస్తా ఉండి కూడా ఇంకొక ప్లేటు విసిరి కొట్టింది. అప్పుడు పిలిచిన ఆయన ఎవరు నువ్వు ఏమంటే ఏం చెప్పపలకల నవ్వాడు. అరే ఇప్పుడు నవ్వాడే, ఏం ఎందుకు నవ్వావు అంటే మళ్ళీ మౌనం అయిపోయినాడు. మౌనం అయిపోయినాడు. మళ్ళీ చెప్పులు కుడతా ఉంటారు కదా, నేను కూడా కుడతానని నోటితో చెప్పకుండా లోపల పోయి చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. కూర్చొని కుడతా ఉన్నాడు. ఒక పెద్ద ఆయన వచ్చి, పెద్ద ఉన్నవాడే, నాకు షూ కావాలి కుట్టిస్తారా, వచ్చే శుక్రవారం నాకు పుట్టినరోజు వస్తుంది, నాకు కుట్టియండి అని చెప్పి అడిగాడు. అడిగితే అప్పుడు కూడా నవ్వాడు.
నవ్వే లోపల మళ్ళీ ఈయన వండుకొని, ఏ ఇప్పుడు నవ్వేవు, ఏమి ఏమి చెప్పు ఏమి చెప్పు అంటే మౌనం అయిపోయినాడు, నవ్వలేదు. తర్వాత చాలా రోజుల తర్వాత ఇద్దరు పాపల ఒక అమ్మాయి మ్యారేజ్ లేదు, ముస్లిమ్స్, బాగా ధనవంతురాలు. ఆ పాప ఇద్దరు అమ్మ పాపల్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి వీళ్ళకి చెప్పులు కావాలి, కమ్మల పిల్లలు వీళ్ళు, షూ కావాలి యూనిఫామ్కు అని అడిగింది. అప్పుడు ఆయన అడిగాడు, ఏమ్మా నీకు పెళ్ళే కాలేదు కదా, ఈ పిల్లలు ఎవరమ్మా అని అడిగాడు. అడిగితే ఆమె అనింది, ఒక పక్కన వీధిలో భార్యాభర్తలు ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకుని వచ్చారు, ఎక్కడ దూరం నుంచి వచ్చేసినారు ఈ ఊరికి, ఎందుకంటే పెద్దలకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు కదా, అందుకని వచ్చేసారు. ఆయనేమి మేస్త్రి పని, ఈమె గర్భంగా ఉంది. గర్భంగా ఉన్నప్పుడు ఒక చిన్న ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో ఉండి గర్భంగా ఉండి ఆయన పైన మేస్త్రి పని కదా, పైనుంచి కింద పడి చనిపోతాడు. చనిపోతే ఎంత వేదన కదా, కడుపులోనే ఉంది, ఇంకా డెలివరీ కూడా కాలామె. అప్పుడు పడిపోయిన తర్వాత చనిపోతాడు. చనిపోయే లోపల ఈమె నిండు గర్భము, నిండు గర్భనిష్టాలు, ఏడ్చి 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 బాధతో వేదనతో ఎవరులే దూరంగా వచ్చేసారు, బంధువులు లేదు, ఈ వీళ్ళ పక్క బంధువులు తెలియదు, ఎవరికి తెలియకుండా వచ్చేసారు. వచ్చినప్పుడు ఆమె డెలివరీ అయ్యేటప్పుడు ఆమె కూడా కన్నుమూస్తుంది. ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ పిల్లలకి ఎవరు? ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆమె కూడా చనిపోయింది డెలివరీ అయ్యేటప్పుడు, ఎవరు లేదు కదా, చనిపోయింది. ఆ పిల్లల్ని నేను తీసుకున్నాను, ఆ పిల్లల్ని తీసుకొని నేనే పెంచుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు ఈయన నవ్వాడు కదా రెండుసార్లు, ఇది మూడోసారి టక్కని వెలుగుగా మారిపోయాడు, వెలుగుగా మారిపోయాడు. దూత, దేవదూత అతను. ఏమి, ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు అని అట్లే వెలుగు ఆ ఇంట్లో నిండిపోతావంటే, నేను ఈ బిడ్డ తల్లి ప్రాణం తీసుకురమ్మని ప్రభు పంపించాడు, తండ్రి కూడా లేదు కదా, ఆ తల్లి అయినా ఉంటే ఆ పిల్లలకి పోషణ బాగుంటుంది, అందుకని నేను తీసుకొని వెళ్ళలేదు. తీసుకొని వెళ్ళలేకపోతే దేవుని మాట మీరాను అని నువ్వు భూమి మీదికి మనిషి రూపంగా వెళ్ళు, వెళ్ళి ఎలా ఉంటుందో ఎలా జరుగుతుందో కనుక్కొని రా, తిరిగి వచ్చేయి అని చెప్పాడు. అందుకని వచ్చాను. నీ భార్య ఏమో విసిరి విసిరి కొడతావంటే ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే వాళ్ళకు ఎందుకు ఇంత కోపాలు, ఎందుకు ఇంత ఆవేదన అని నేను నవ్వినాను. వచ్చే శుక్రవారం నాకు బర్త్డే అని చెప్పి ఒక ఆయన వచ్చాడు షూకు టీమ్ అని. ఆయన రేపే చనిపోబోతాడు, శుక్రవారం వరకు ఉండడు, పుట్టినరోజు వరకు ఉండడు, అందుకే నవ్వు వచ్చింది నాకు అని చెప్పాడు. మరి ఈ పిల్లల్ని వాళ్ళ తల్లిని తీసుకురమ్మన్నాడు కదా, కానీ వాళ్ళ తల్లి ఉండి ఉంటే ఆ పిల్లల్ని ఎలా చూస్తుంటుంది? దేవుని మహిమ, దేవుని మహాకృప, ఆయన కార్యాలు మనము ఊహించలేము అని దూత పలికాడు. దూత పలికి చెప్పి, నా దేవుడు గొప్పవాడు, ఆయనకు అన్నీ ఎరిగిన దేవుడు, సర్వము ఎరిగిన దేవుడు, అద్భుత కార్యాలు చేయగల దేవుడు, ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆయనకు తెలుసు. తల్లే ఉంటే ఆ పిల్లల్ని పోషించేది కాదు, ఆమెకు చూడాలా, పిల్లలకు చూడాలా. ఇప్పుడు పిల్లలు ఎక్కడ పెరుగుతున్నారు? ఐశ్వర్యవంతుల ఇంట్లో పెరుగుతూ ఉన్నారు. దేవుని మహాకృప. అందుకే ప్రియులారా, కన్నీళ్ళు తుడిచే దేవుడు. కాబట్టి ఇక్కడ చూస్తాం విశ్రాంతికి ముందు అదే వాక్యంలో, మరణము నుండి నా ప్రాణము కన్నీళ్ళు విడవకుండా, నా కనులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పి ఉన్నావు. కన్నుల జారిన కన్నీళ్ళు, నిజమే ప్రియులారా, కన్నుల కాతాయి, కన్నీళ్ళు కాతాయి, తడుపును దేవుని పాదాలు. ఇప్పుడు చూసును నీ కనులు ఆశ్చర్య కార్యాలు. ఎంత గొప్ప కదా ప్రియులారా. ఎందుకు వేదన, ఎందుకు ఆవేదన? కనుక దేవుడు అద్భుతం చేస్తాడు. పిల్లలు ఎలా పెరిగారు చూడండి. వాళ్ళ మమ్మీ ఉంటే కాన్వెంట్కి పంపించేదా? షూ కుట్టించుండేదా? లేదు. కానీ దేవుని కార్యము ఊహకు అందనిది. గొప్ప కార్యం చేస్తాడు. దిగులు పడకండి, దుఃఖపడకండి, వేదన పడకండి. ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, కన్నీరు కార్చి ఆ కన్నీళ్ళు ఆనందంగా మార్చగల దేవుడు, నాట్యగా మార్చగల గొప్ప దేవుడు మన దేవుడు. కనుక ప్రియులారా, ఏది జరిగినా దుఃఖపడకండి. ఒక మూర ఎక్కువైనా ఒక మూర తక్కువైనా మనం చేయలేము.
చేయలేము. కాబట్టి దేవాది దేవుడు ఏది చేసినా మనకు గొప్ప కార్యం చేస్తాడు, అద్భుత కార్యాలే చేస్తాడు. కనుక ప్రియులారా, కన్నీళ్ళు, వేదన, దుఃఖము. అందుకే యెషయా 38:15 ఏముందంటే, ఒక్క వచనం చదివి ప్రార్థన చేస్తాను. 38:17, మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణము నాశనమును కోతిలో నుండి విడిపించితివి. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. అవును ప్రియులారా, మిక్కటమైన ఆయాసము దేనికి? నెమ్మదికే. తప్పకుండా దేవుడు నెమ్మది అనుగ్రహిస్తాడు. శ్రమ ఎందుకు వస్తాయి? మెరుగుపడతాం. ఆదికాండము 33:4 వచనంలో, అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరు కన్నీరు విడిచిరి. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకు ఏమి కావాలనని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలని చెప్పాను. అప్పుడు ఆ దాసులను ఆ పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. లేయా ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఆ తర్వాత యోసేపు రాగేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఏశావు నాకు ఎదుర్కొని వచ్చి ఆ గుంపంతయు ఎందుకని అడగగా అతడు, నా ప్రభు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను. చూసారా, దేవుని కటాక్షము కలిగిన కుటుంబం. కనుక ప్రియులారా, యాకోబు పోరాడి ప్రార్థించాడు. ఆ ప్రార్థన ఫలితం 21 సంవత్సరాల వేదన, దుఃఖము, ఆ భయము ఏశావు కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నారు. కన్నీళ్ళు బాష్పబిందు తుడిచివేశారు దేవుడు. కనుక దేవాది దేవుడు మనకి ఏది కలిగినా మంచి కొరకే సువర్ణంగా మారుతాము. నిత్య రాజ్యాలు బహుమతి పొందుకుంటాం. మన కొరకు ప్రాణం పెట్టిన, మన కొరకు శ్రమ పొంది, మన కొరకే బలియాగమైన ప్రాణము స్నేహితుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు తోడై ఉన్నందువలన ఈ వాక్యమును మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయగల దేవా, కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రము నాయనా.
ప్రభా, తలలోంచి ప్రార్థనకు వంగిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. దయగలనైనా కుటుంబంతో ఆశీర్వదించి బలపరచండి. ఎవరు కన్నీళ్ళు ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో, వేదనతో ఉన్నారో, అవసరంతో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో, కొరత లేక ఉన్నారో వాళ్ళందరి కొరతలు నింపండి నాయనా. అవసరం తీర్చండి, అక్కర్లు తీర్చండి, నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి ప్రభువా. నువ్వు గొప్ప కార్యం చేయగల దేవుడు, అద్భుతం చేయగల దేవుడు, ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, కనికరంగల దేవుడు నాయనా. నువ్వు తప్ప మాకెవ్వరు లేదయ్యా. నువ్వు ఒక్కడే మా దిక్కు. కనుక మీరే మమ్మల్ని ఆదరించి, ఓదార్చి, బలపరిచి, ఆశీర్వదించి ఇలాగ కన్నీళ్ళు కార్చిన ప్రతి కుటుంబాన్ని దీవించమని, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరికీ స్వస్థత కలగచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అవును ప్రభా, రక్షణ లేకపోతే పరలోకం లేదు, విశ్రాంతి లేదయ్యా, నరకానికి వెళ్ళిపోతారు. కనుక మీరే సహాయం చేయమని, అద్భుత కార్యం చేయమని, ప్రతి కుటుంబంలో ఉన్న కొరతలు నింపి పిల్లలకు నాయన చదువుకున్నవారు ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో కూడా సహాయం చేయండి. రావాల్సిన ఐశ్వర్యం రావాలని సహాయం చేయండి. ప్రేమగల ప్రభా, కోర్టు విషయంలో కూడా న్యాయం చేయండి ప్రభా. నువ్వు ఒక్కడే న్యాయాధిపతి, కరుణ చూపించండి. బిజినెస్ చేసుకున్న బిడ్డలను దీవించండి. స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబంలో ఉన్న కొరతలన్నీ నింపి అద్భుతం చేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ఘనమైన శక్తిగల నామములో స్తుతిస్తూ ప్రభా, దూర దేశంలో ఉండే బిడ్డల్ని కూడా దీవించండి. మమ్మల్ని ఓదార్చి ఆదరించిన ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించమని మా ప్రాణప్రియుడు విమోచకుడు సృష్టికర్తవని యేసుక్రీస్తు నామములో స్తుతిస్తూ ప్రార్థించండి వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు.